Bhimavaram AP పాలిటిక్స్లో ఇప్పుడు హాట్ సీట్గా ఉన్న అసెంబ్లీ సెగ్మెంట్. ఇక్కడ పోటీ కోసం పొత్తులో ఉన్న టీడీపీ, జనసేన రెండు పార్టీల నేతలు సై అంటే సై అంటున్నారు. కానీ లోకల్ లీడర్స్ ఎవరంత కింద మీద పడ్డా ఫైనల్గా అందరి చూపు మాత్రం జనసేన అధినేత pawan kalyan వైపే ఉంది. గత ఎన్నికల్లో bhimavaram నుంచి పోటీ చేసి ఓడిన పవన్ తిరిగి ఈసారి అక్కడి నుంచే పోటీ చేస్తారా లేదా అన్న సస్పెన్స్ కొనసాగుతోంది.
pawan kalyan 2019లో చివరి నిమిషంలో భీమవరాన్ని ఎంచుకోవడంతో కేడర్ని సమన్వయం చేసుకోవడానికి, జనాన్ని మెప్పించడానికి టైం సరిపోకే ఓడారు అనేది జనసేన పార్టీ నేతల మాట. మరి ఇప్పుడు 5 ఏళ్లకు మరో ఎన్నిక వస్తోంది. కానీ ఇప్పటి వరకు పవన్ bhimavaram బరిలో ఉంటారా లేరా అన్నది మాత్రం తేలలేదు. ఆ ఎపిసోడ్ జీడిపాకంలా సాగుతూనే ఉంది. దీంతో అటు టీడీపీ ఇటు జనసేన స్థానిక నేతల్లో కొత్త టెన్షన్ మొదలైంది. సమయం లేదు మిత్రమా, రణానికి సిద్ధమంటూ జన సైనికులు పిలుపునిస్తున్నా కూడా అధినేత నుంచి మాత్రం క్లారిటీ రాక అయోమయంలో ఉన్నారట. గత ఎన్నికల్లో సమయం సరైన బలం లేకపోవడంతో భీమవరంలో ఓడామని చెబుతున్న నేతలు ఇప్పుడు కావాల్సినంత సమయం, గతానికి మించిన సైన్యం ఉన్నా సమర శంఖం పూరించేది మాత్రం ఎవరన్న స్పష్టత లేక తికమక పడుతున్నారట కార్యకర్తలు. ఇక గత ఎన్నికల్లో భీమవరంలో 8,000 ఓట్ల తేడాతో ఓడిపోయారు పవన్. ఇక్కడ టీడీపీ మూడో స్థానానికి పరిమితమైంది. అయితే ఇప్పుడు జనసేన లెక్క వేరుగా ఉంది. గతానికి భిన్నంగా ఈసారి టీడీపీతో కలిసి వెళుతున్నాం కాబట్టి మా విజయాన్ని ఎవరూ అడ్డుకోలేరు అనేది వారి ధీమా. వినడానికి పైకి బానే ఉన్నా ఆలస్యం జరిగితే మాత్రం లెక్కలు తప్పేలా ఉన్నాయన్నది స్థానిక నాయకుల భయం. కారణం, bhimavaram టీడీపీ అంతా ఇప్పుడు గందరగోళంగా ఉంది. నియోజకవర్గ ఇన్ఛార్జ్, జిల్లా అధ్యక్షురాలిగా ఉన్న తోట సీతారామలక్ష్మి వైఖరితో bhimavaram కేడర్ ముక్కలు చెక్కలైందని పార్టీ వర్గాలే చెబుతున్నాయి. పైగా ఇక్కడ పోటీకి తెలుగుదేశం ఆశావహులు కూడా ఉన్నారు. గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిన మాజీ ఎమ్మెల్యే పులవర్తి రామాంజనేయులు పవన్ పోటీ చేయకుంటే తానే అభ్యర్థిని అనే నమ్మకంతో ఉన్నారు. పవన్ కాకుంటే మేం సిద్ధమే అంటూ బీజేపీ కూడా తెరపైకి వచ్చే అవకాశాలు లేకపోలేదు. ఇంత గందరగోళం, మరింత అయోమయంలో ఉన్న bhimavaram విషయంలో వ్యవహారాన్ని ఇంకా నాంచి పవన్ తెగేదాకా లాగుతున్నారన్న అభిప్రాయం పెరుగుతోంది. ఇప్పుడు క్లారిటీ వస్తేనే చిందరవందర గందరగోళ వాతావరణాన్ని సెట్ చేయడానికి టైం సరిపోతుందని, అలా కాదని నాంచితే ఏదైనా జరగొచ్చన్న భయాలు వెంటాడుతున్నాయట రెండు పార్టీల స్థానిక నేతల్ని కూడా. bhimavaram నుంచి pawan kalyan పోటీ చేసినా వైసీపీ నుంచి ఉన్న ప్రత్యర్థిని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదన్న అభిప్రాయం సైతం ఉంది. సిట్టింగ్ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ స్థానిక నాయకులు కాకుండా pawan kalyan పోటీ చేస్తేనే నా పని తేలికవుతుందంటూ లోకల్ నాన్ లోకల్ ఫీలింగ్తో కాలు దువ్వుతున్నారట. నియోజకవర్గానికి రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన గ్రంథి హ్యాట్రిక్ పై ధీమాగా ఉన్నారట. ఆయన ఈ పరిస్థితుల్లో bhimavaram ఓటర్లను మెప్పించడానికి మాక్సిమం సమయాన్ని కేటాయించాల్సింది పోయి మినిమం ఫోకస్ కూడా పెట్టకుంటే ఎలా అన్న ప్రశ్నలు జనసేన వర్గాల నుంచే వస్తున్నాయి. ఒకవేళ ఆయన రాకుంటే కనీసం మాకైనా అవకాశం ఇవ్వండి అంటూ జనసేనలో కొందరు, టీడీపీ నుంచి మరికొందరు ఎదురు చూస్తున్నారు. పోయిన చోటే వెతుక్కోవాలనే పట్టుదలతో ఉన్న పవన్ bhimavaram విషయంలో క్లారిటీ ఇచ్చేది ఎప్పుడని రెండు పార్టీల నాయకులు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. మరి bhimavaram విషయంలో పవన్ త్వరగా తేల్చుతారా లేక ఇంకా నాంచుతారా అన్నది చూడాలి మరి.